అన్న తాలిన్ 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 అందరూ రిషద్ రజా బాబగర్ మాట్లాడుతారా అన్న ఎవరు మాట్లాడుతున్నారు దయచేసి ఒక్క నిమిషం నేను ఒక విషాన్ని సూటిగా చెప్పాలనుకుంటున్నా అన్న ప్రవీణ్ పగడాల గారిని హత్య చేసి చంపారు అన్న విషయం ఇప్పుడున్న ప్రతి ఒక్కరికి తెలిసిందే దీనిని ఎంత మసిబూసి మారేడుకాయ చేయాలనుకున్నా అది ప్రజలందరికీ తెలిసిన వాస్తవం ఈ విషయాన్ని బయటికి తీసుకురాకుండా ఎవరో వెనకుండి తెర వెనక ఈ విషయానికి అడ్డుపడుతున్నారు అన్న విషయం కూడా అందరికీ తెలిసిందే చిన్న ఇన్సిడెంట్ జరిగితేనే హోమ్ మినిస్టర్లు వస్తారు చిన్న ఇన్సిడెంట్ జరిగితేనే స్థానిక శాసనసభ్యులు వస్తారు చిన్న ఇన్సిడెంట్ జరిగితేనే ఎంపీలు బయలుదేరి వస్తారు ఇక్కడ క్రైస్తవ్యానికి గొంతుగా ఉండే ఒక వ్యక్తి గొంతునే నరికి చంపినటువంటి పరిస్థితి ఉన్నా ప్రజాప్రతినిధులు ఎవరు ఇంతవరకు ఇక్కడికి రాకపోవడం వెనక వారికి ఉన్న ఆంతర్యం ఏంటని నేను అడుగుతా ఉన్నా క్రైస్తవులకు ఏ విధమైన రక్షణ ఉండదా క్రైస్తవులను ఎవరైనా చంపొచ్చా అని చెప్పి నేను సూటిగా అడుగుతా ఉన్నా ఇది ఒక విషయం రెండవది కొన్ని రోజుల క్రితం అంటే ప్రవీణ్ పగడాల గారు చనిపోవడానికి కొన్ని రోజుల క్రితం ఆయన గురించి మీకు విషయం చెప్పాలి సుమారు రెండు వందల మంది అనాథలకి అన్నం పెట్టి పోషిస్తున్నటువంటి వ్యక్తి ఆయన చిన్నారి రాణులు చిన్నారి రాజులు అనే అనాథాశ్రమాలకి పూర్తిగా సపోర్టర్ గా స్పాన్సర్ గా ఉన్నది ఆయనే వాళ్ళ కన్న బిడ్డని చంపుతామని వార్నింగ్ ఇస్తున్నారు అని ఆయన తన సన్నిహితుల దగ్గర వాపోయినటువంటి విషయాన్ని మీ దృష్టికి నేను తీసుకొని వస్తున్నాను ప్రవీణ్ పగడాల గారికి మాత్రమే కాదు ఆయన కుటుంబం మొత్తానికి ఉంది అన్న విషయం క్రైస్తవ సమాజం అంతా తెలుసుకోవాలి ప్రవీణ్ గారిని ఏమీ చేయలేని ఈ కుక్కలు ప్రవీణ్ గారిని పెట్టని చంపుతామని ఆ కుటుంబాన్ని హెచ్చరించారు వాళ్ళు చాలా భయంకరమైనటువంటి మానసిక క్షోభను అనుభవిస్తున్నారు ఇది మొదటి విషయం రెండో విషయాన్ని మీ దగ్గరికి తీసుకురావాలి ఇప్పుడు పోస్ట్ మార్టం జరుగుతుంది ఇంకా రిపోర్ట్ రాల కానీ మనకున్న అత్యంత విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారంగా ప్రవీణ్ పగడాల గారికి అసలు తాగే అలవాటు లేదు దయచేసి చెప్తున్నాను ఏ క్రైస్తవ పాస్టర్ కూడా మందు తాగడు కానీ పోస్ట్ మార్టం చేయడం వల్లే కింద పడిపోయాడు అన్న రిపోర్ట్ రాబోతుందని ముందుగానే విషయం వార్త హల్చల్ చేస్తా ఉంది ఒకవేళ నేను పోస్ట్ మాస్టర్ పోస్ట్ మార్టం కాకముందే చెప్తున్నాను అలాంటి రిపోర్టే వచ్చిందా తప్పుడు రిపోర్ట్ ని బయటకు తీసుకొచ్చారు అని నమ్మాల్సి ఉంటుంది ఎట్టి పరిస్థితుల్లో పోస్టుమార్టంలు ఆయన మందు తాగి డ్రైవ్ చేశాడు అందుకే కింద పడిపోయాడు అంటే మాకున్న సమాచారం ఏంటంటే ఆ మనిషిని ఎవరైతే చంపారని మనం భావిస్తున్నామో చావు బ్రతుకుల్లో ఉన్నప్పుడు అతనికి మందు తాగించారు అన్నది కూడా చాలా విస్తృతంగా స్ప్రెడ్ అవుతున్నటువంటి వార్త కాబట్టి చూస్తే మాత్రం చూసుకుంటూ లేదు ఇవాళ ప్రవీణ్ గారి కుటుంబమే కాదు రెండు తెలుగు రాష్ట్రాల క్రైస్తవులు వెయిట్ చేస్తున్నారు ఏం జరిగిందో అన్న విషయం తెలియదు పోలీస్ డిపార్ట్మెంట్ నమ్ముతున్నాం పూర్తిగా నమ్ముతున్నాం వారి అధికారానికి లోపడుతున్నాం అంత మాత్రాన మేమేం చెబితే అదే వింటారు అని అనుకుంటే మాత్రం పొరపాటు ఇవాళ పోస్ట్ మార్టం కూడా చేయకుండానే ఈ బాడని తీసుకొని వెళ్లిపోమని కొంతమంది పోలీసులు వారి కుటుంబ సభ్యులకు ఫోన్ చేశారు అని అత్యంత విశ్వసనీయ సమాచారం మా దగ్గర ఉంది రాత్రి తీసుకెళ్లమన్నారు అని అసలు ఏం జరుగుతుందో విషయం అంతా బయటికి రావాలా ఒకవేళ ఇంత జరిగిన తర్వాత స్పష్టంగా అది బ్యాక్గ్రౌండ్ చూసిన తర్వాత కూడా ఇది యాక్సిడెంట్ అన్నారు అంటే మాత్రం ఎవరెవరికి ఎంతంత సంచులు ముట్టాయో లెక్క తెలిసే వరకు ఎక్కడి నుంచి కదిలేదు లేదు ప్రవీణ్ మరికొద్ది సేపట్లోనే పోస్టుమార్టం రిపోర్ట్ వస్తుంది రిపోర్ట్ వచ్చిన తర్వాత అన్ని వివరాలు కూడా నేను చెప్తా ఉన్నా ఈ ఏప్రిల్ నెలలోనే ప్రవీణ్ అన్న వాళ్ళ బిడ్డను తీసుకుని అమెరికా వెళ్ళిపోవాలనుకున్నాడు ఎందుకంటే ఆవిడకి ఆయన్ని చంపుతానన్న బెదిరింపులు ఉన్నాయి ఆయన బిడ్డ గురించి చాలా మొదలు పడుతున్న సమయంలోనే ఆయన చంపేశారు కుటుంబం చాలా ఒత్తిడిలో ఉంది ఏం చెప్తున్నా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఒక కీలకమైన వ్యక్తి ఆంధ్రా నుంచి ఇది కేవలం ఇది కేవలం యాక్సిడెంటే ఈ శవాన్ని ఇక్కడ మీరు ముక్కలుగా కోస్తారు వీళ్ళు పోస్టుమార్టం చేస్తే ఏ ఇబ్బంది లేకుండా తీసుకెళ్ళిపోండి అని చెప్పి ఆ ఫ్యామిలీని ఇబ్బంది పెట్టాడు అతనికి అంత అవసరం ఏమొచ్చింది అని చెప్పి నేను అడుగుతా ఉన్నా ఇవాళ నిజాలు బయటికి రాకుండా అడ్డుకుంటున్నా బయటికి రావాలి ఈ మృతి అనుకున్న ప్రతి నిజం కూడా బయటికి రావాలి పోలీస్ డాక్స్ ఏం చేస్తున్నాయి ఆ చనిపోయినటువంటి చోట ఇంతవరకు పంచనామా జరిగిందా లేదా చనిపోయిన మనిషి మీద బుల్లెట్ బైక్ ఎలా ఉంటుంది ఆ బైక్ పక్కకి తీసింది ఎవరు ఆయన కొట్టిన కర్రల్ని ఏం చేశారు అన్ని వివరాలు కూడా బయటకు రావాల్సి ఉంది కాబట్టి సంయమనం పాటించండి పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిన తర్వాత ఏం చేయాలో ఒక నిర్ణయం తీసుకున్నా మీ అందరికీ ఇంకొక విషయం చెప్తున్నాను ఎప్పుడైతే ఈ మర్డర్ జరిగిందన్న విషయం బయటకొచ్చిందో వాళ్ళు దీన్ని యాక్సిడెంట్ అని అంటున్నారు చాలా మంది అయితే పండగ చేసుకుంటున్నారు లిటరల్లీ అతను చచ్చిపోయాడు అని మానవత్వం అనేది లేనే లేదు రెండో విషయం చెప్తున్నా నాకు మాత్రమే కాదు కొంతమంది క్రిస్టియన్ వారియర్స్ కి నెక్స్ట్ చచ్చేది వీడే అని పర్సనల్ గా మెసేజ్ ఆ ఒంటి మీద ఒక్క చేయబడితే రెండు చేతులు నరుకుతారు మా వాళ్ళు నేను అనుకపోయే రకం కాదు వినండి నాకు మాత్రమే కాదు వీకే గారికి కావచ్చు క్రైస్తవ్యం కోసం కొట్లాడుతున్న పెద్ద పెద్ద నాయకుల్ని చంపుతారని బెదిరింపులు చేస్తున్నారు ఇప్పటికే ప్రవీణ్ పగడాల గారిని పోగొట్టుకుని శోక సముద్రంలో మునుగొన్న మేము క్రైస్తవ నాయకుల్లో ఏ ఒక్కరి ఒంటి మీద గీతబడ్డా ఇది ఆంధ్రానా లేకపోతే ఇది అగ్గి కొండవారే పరిస్థితులు చూడాల్సి ఉంటుంది ఈ రాష్ట్ర పట్టణ నూటికి నూరు పాళ్ళు ఇది హత్య నో డౌట్ ఎట్ ఆల్ ఒకటి ఏంటంటే దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవులంటే కుడి చంపు కొడితే ఎడం చంపు చూపించేవాడుగా కనపడుతున్నారు ఒకటి గుర్తుపెట్టుకోండి అక్కడ ఒక ప్రార్థన చేసే గుంపు ఉంది ప్రార్థన చేసే గుంపులు ఉంది చేసే గుంపులు కూడా గుర్తుపెట్టుకోవాలి ఇక్కడ తెలంగాణ రాష్ట్రం నుండి ఇచ్చిన ప్రవీణ్ కుమార్ అని చెప్పి ఇక్కడ జరగవలసిన కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటిని దాచిపెట్టడానికి ప్రయత్నం చేస్తే సపోర్ట్ తెలంగాణ నుంచి కూడా తీసుకురావాల్సి వస్తుంది ఇంకా ఒకటి గుర్తుపెట్టుకోండి ఈ విషయంలో క్రైస్తవులు చేతగాని చేతగాని వారు కాదని నిరూపిస్తాం ఎంత వరకైనా తెగించడానికి రాష్ట్ర వ్యాప్తంగా క్రైస్తవులందరూ కూడా ఉద్యమించడానికి సిద్ధంగా ఉన్నాం జై క్రైస్తవుల మీద ఎక్కడైతే దాడులు జరుగుతున్నాయో ఆ ప్రాంతం మీద వెళుతూ మధుల్ తిప్పి కొడుతూ ఈ వ్యక్తులు కూడా చంపుతామని చెప్పి బెదిరిస్తా ఉంటున్నారు మీ ఊరతలకు చంతగాలు రాలో మేము ఒక్కసారి కన్నెర చేస్తే కబడతారు మీరు ఆలోచన చేయండి మా బైబిల్ బైబుల్ నేర్పించేర్పించాల ఒక్క క్షణం బైబిల్ పక్కన పెడితే చట్టాల గౌరవిస్తున్నాం చట్టాలకు లోపట్టాం మొబైల్ కాకవద్దాం మేము మంచి వాళ్ళకి కాదు మూర్ఖులం మాతో పెట్టుకోవద్దాం రౌడీజం గొండా అన్నిటిని వదిలిపెట్టి ఇక్కడికి వచ్చిన వాళ్ళం మా క్రైస్త గారికి మంచి జరగబోతే ప్రవీణ్ గారికి న్యాయం జరగబోతే ఎంతకైనా తెగించలేకపోన్నాం కుల క్రీస్తు మరాజుకి న్యాయం కోసం కొట్లాడుతున్న నాయకులు ఈ ప్రాంగణంలోనే ఉన్నారు కనుక ప్రతి ఒక్కరిని ఒక కంట కనిపెడుతూ కాపాడుకుంటూ ఉండాల్సిన బాధ్యత క్రైస్తవులుదే అజయ్ బాబు అనేవాడు ఆఫ్టర్ చాలా మంది పెద్ద పెద్ద నాయకులు జీవితాలను త్యాగం చేసిన వాళ్ళు ఈ కాంపౌండ్ లో ఉన్నారు వారికి కూడా బెదిరింపులు ఉన్నాయి ఏ వైపు నుంచి వచ్చి ఎవడు దాడి చేస్తాడో తెలియదు గుంపులో కలిసే అవకాశం ఉంది కాబట్టి మీ పాస్టర్ల కాపాడుకోవాలి జాగ్రత్తగా ఉండండి ఒక్కడిని చంపితే గుంపు చెదిరిపోతుంది అన్న ఆలోచనతో పెద్ద పెద్ద పాస్టర్స్ ని టార్గెట్ చేస్తున్నారు దయచేసి పాస్టర్స్ కాపాడుకోండి చేతులతో చెప్తా ఉన్నా ఎక్కడ పాస్టర్స్ ఉన్నా ఒక చూపు ఆయన చుట్టూ ఎవరున్నారో చూస్తూ ఉండండి పోస్టుమార్టం రిపోర్ట్ వచ్చిన తర్వాత

Bertindak bersih bersih, bertindak ད�ས སས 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 बस रे आ इकडे नको कुछ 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 करा रे कुछ न रे कुछ न ना रिपोर्ट असते कधीन जरी दोन मिनिटाள்ள जे पैसेच टेस्ट रिपोर्ट कॉस्ट आ रिपोर्ट कॉस्ट ने सारा सर सर अजून काही मध्ये दिस तर अजून ना మేము నేను ఒక నాయకురాలు ఖచ్చితంగా ఖండించాలి పార్టీలకు తప్పు జరిగిన పార్టీల ఖండించాలి

యేసుప్రభులు వారిని నేనే నేను యేసుప్రభులని ఆయన నమ్ముకున్నవారు ఎవరు కూడా అవతల అవతల దేవుని దూషించకుండా లేదు మరి మీరు ఈ జాతి నమ్ముకున్న వారిని ఎందుకు మరి టార్గెట్ చేసి మరి ఇబ్బంది మీ అందరికీ తెలియాల్సిన విషయం క్రైస్తవ్యానికి గుంతులుగా ఉన్న తలలు దింపడానికి సిద్ధంగా ఉన్నారు ఒకరిని చంపితే భయపడి మిగతావాడు వాళ్ళు పోవాలి అక్కడికి తగ్గించు చైనా లేపేయాలన్న కాన్సెప్ట్తో రెండు రాష్ట్రాల్లో ముందు వెళ్తున్నారు ఎట్లాగో ఏదో ఒకరోజు తిండి ఎక్కువై చచ్చిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు ఇండి అరక్క చచ్చిపోతున్న వాళ్ళు కూడా ఉన్నారు అలాంటి చావు కాదు సైనికుడు యుద్ధ రంగంలో చచ్చిపోతేనే విలువ సంఘాలను కాపాడు నాకే భయం లేదమ్మా నేను చెప్తా ఉన్నా రాజమండ్రిలో ఉన్నా మొక్కడనే కమ్మ వెళ్తా నా జోలుకొస్తే నలుగురిని తీసుకుని పోతా నాకే భయం లేదు నేనేమంటున్నాను అంటే మీ వాళ్ళని మీరు కాపాడ అందరం నేను ఖమ్మంలో ఉంటారు మీరు నన్ను కాపాడలేదు నన్ను నేను కాపాడుకోగలను కానీ స్థానికంగా ఉన్న మీ వాళ్ళని మన వాళ్ళని తీసుకెళ్ళి తీసుకుని వెళ్ళమని చెప్తున్నారు ఎంత దారుణం అమ్మాయి భయంతో గజగజ ఏంటి పరిస్థితి అంటే చంపేది మీరే మీ బిడ్డను కూడా చంపుతామంటే ఏంటి ఆ మనిషికి నోట్ మందు కోసారు అన్న విషయం నాకు ఎలా తెలుస్తుంది మామూలు విషయం అయితే నేను కదా రిపోర్ట్ లో నోట్ లో కొంచెం మందు పోయినా తాగి డ్రైవ్ చేశాడు అని చెప్తాను అసలు ఇప్పుడు ఈ రిపోర్ట్ చాలా ఇంపార్టెంట్ అందుకే హడావుడిగా బయలుదేరి వచ్చేసాం ఈ రిపోర్ట్ వచ్చే వరకు కూడా మనం వాళ్ళు ఎక్కడోళ్ళు అక్కడ వెయిట్ చేయాల్సిందే అప్పుడు వరకు ఉన్నవన్నీ కూడా ఊహగానాలనుకుంటా ఇది మాత్రం ఖచ్చితంగా నుంచి రిపోర్ట్ వచ్చిన తర్వాత రేపు ఉదయం ఏడు గంటలకి బరియల్ చేయాలనుకుంటున్నారు హైదరాబాద్ లో అయితే ఒక కుటుంబాన్ని మొత్తానికి ఉంది కాబట్టి దహనం చేసే ఒక రెండు గంటల ముందే అనౌన్స్ చేస్తారు ముందుకు ముందు చెప్పరు ఈ విషయాన్ని మైండ్ లో ఉంచుకోండి దయచేసి నేను మాట్లాడాల్సిన తరఫున మాట్లాడుతున్నాను ఈ విషయాన్ని మనసులో ఉంచుకోండి వీళ్ళు ఏ రంగు పులుగుతారో దీన్ని చూడాలి టోల్ గేట్ దగ్గర అక్కడికే దాడి చేస్తారు అప్పటికే లైట్ అవుట్ అయిపోయింది ఆయన ఒంటి మీద గాయాలు ఉన్నాయి ఆ పక్కన లారీ లైట్ మధ్య స్పీడ్ గా ఉంది కింద పడి దెబ్బ తగిలింది అనుకున్నాం అక్కడ బండింది అది అందరికి తెలిసిందే బ్రదర్ పోలీసులు ఎవరో ఒక తలుపుతున్నారు విషయం ఎవరో పోలీసులు భయపెడుతున్నారు ఆ అధికారు ఎవరో ఎంతమందిని చంపుతారు బ్రదర్ ఎంతమందిని చంపేస్తారు దగ్గర పెట్టుకొని ఎవరైనా చేస్తాం చాలా మంచిది వచ్చినట్టు చేయకుండా ఈ విషయంలో ఖండిస్తే అందరికీ మంచిది రెండు వేల ఇరవై ఏడులో జంగ వస్తున్నాయి ఓట్లన్నీ కూడా ఒకవైపు జనరేట్ కావాలి అని అంటే ఖచ్చితంగా ఎదురు తిరిగి మాట్లాడుతున్న వాళ్ళ తలలు లేగాలి మణిపూర్ లో అంత చేస్తేనే మాట్లాడాలా మాట్లాడలా ఒక కార్టీ ఎవడు మాట్లాడితే ఇంకోటి పోలీసులు లైట్కి తీసుకుంటారు ఎందుకంటే ఇతను తెలంగాణ రెండవది హత్య జరిగింది రాజారాం పోలీస్ స్టేషన్ పరిధి రాజానగర్ ముందేమో ఇక్కడ డెడ్ బాడీ వీళ్ళు తప్పించుకోవాల్సిందే లెక్క మాకు దానికి సంబంధం లేదు అని చెప్పి చాలా లూప్ హోల్స్ ఉంటాయి చట్టంలో వీళ్ళు ఏం చేస్తారు అనేది తెలిసే వరకు కొంచెం ఓపిక పడితే ఫర్దర్ గా మనం ఏం చేయాలో మనం డెస్ నేను అడిషనల్ ఎస్పీ మాట్లాడినప్పుడు ప్రొవోక్ చేస్తే కేసులు కూడా పెడతామంటున్నాడు ఆయన ప్రోవోక్ చేయటం అంటే కేసు మనిషి చచ్చిపోయాడు రో స్వామి అంటే ప్రోవక్ చేశారో కేసు పెట్టలే ఆమె దీన్ని కిందోడు అయితే బయటకు వస్తారు కదా ఓ రెండు రోజులు లేదు ఇంకా నష్టం విషయం అయితే రావాలి మీ ఇన్సిడెంట్ జరగడమే లేదు కరోనాకు వస్తున్నాం వెంటనే మ్యాటర్ రాసేశాడు ప్రవీణ్ పైడ్ అలా చచ్చిపోయాడంటే ఎవరు చెప్పాడు ఎందుకు చచ్చాడు అసలు వారికి ఎవరు చెప్పాడు నాధామనోహరి దాస్ మీద రాజమండ్రిలో గొడవ జరిగినటువంటి నెక్స్ట్ డేనే ఇక్కడ హత్య జరిగింది దీని వెనక వాడేమైనా ఉన్నారా పిలపడు వాడి మనుషులు ఏమైనా ఉన్నారా వివరాలన్నీ బయటకు రావాలి కదా వాడి మీద కేసు పెట్టినప్పుడు వాడిని అరెస్ట్ చేసి ఉంటే ఒకవేళ అదే నిజమయం ఇంత జరిగేది కాదు కదా ఇందులో పోలీసుల వైఫల్యమే కదా ఇది ఇప్పుడు ఈరోజు గంజాయి బ్యాచ్డానికి నెట్టి అలానే ప్రయత్నం కూడా చేస్తున్నారు వాళ్ళకేం అవసరం చూస్తాను రెండు గుర్తులు చూస్తాం రెండవది హెల్మెట్ ఫార్మ్ హెల్మెట్ లారీ ఎక్కిన పగిలదు కానీ తలానికి పగిలిపోయింది ప్రమంట్ హెల్మెట్ పెట్టే మేము హెల్మెట్ మనిషిని నిర్దాక్షిణ్యంగా చంపి మనిషిని పడుకోబెట్టి పైన బైక్ బైక్ పైన పడుకోబెట్టయినాది క్లియర్ గా తెలుస్తుంది కాబట్టి చట్టపరంగా వాళ్ళ పనాడు చేసి కరెక్ట్ గా ప్రాసెస్ చేయకపోతే పరిణామాలు ఏరేగా ఉంటాయి ನರೇಗ ಸರ್ ಪ್ರಮಾದ್ ಗರ್ನಿ ತೋ 17 ಲೊಂಡೆ ಮುಖ್ಯಮಂತ್ರಿ ನನಗೆ ಇಬ್ಬಂದಲೇ ಆದರೆ ನ್ಯಾಯ ಕೇಳೋ ನ್ಯಾಯ ಕೇಳೋ ತಕ್ಕೊಂಡನೆ ನೀನು ಪಾಪ ಅಜಯನ ಅದೆಲ್ಲ ಕಟ್ಟಣ್ಣ ನ್ಯಾಯ చేయాలి ಲೇಡೀಸ್ ಸೀನ್ ನಡಿಸೋ ಸಡಾಲೆ ಕೊಂಡ ಸಡಪಟ ಅದೆಲ್ಲ ರಾಜಕೀಯದ ಕಡೆನಲ್ಲ ಪೋಸ್ಟ್ ಮಾರ್ಕ್

नमस्ल <laughs>